కంగ్రాట్స్ మైతు, మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. దేనికి వదినా?
నీకు అనుమానం వచ్చుండాలి కదా, మాతో ఎందుకు చెప్పలేదు?
మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావటం లేదక్కా.
I'm so happy Maitu, I love you రా.
శకుంతల ముందే అరుణ్ అలా చెప్పడంతో మరింత కంగారు పడిపోయిందామె.
ఏమంటున్నారండి మీరు? నాకేమీ అర్థం కావటం లేదు
అని మేనేజ్ చేయడానికి ట్రై చేసింది.
నువ్వు తల్లివి కాబోతున్నావు మైథిలి. ఇన్నేళ్ల తర్వాత మనింట్లో పసిపాప గొంతు వినపడబోతుంది
అని సంతోషంగా చెప్పాడు అతను. ఆ మాట వినగానే మైథిలి నెత్తిన పిడుగుపడ్డట్టుగా అయింది. తను తల్లి కాబోతున్నందుకు సంతోషం కన్నా అది అంగీకరించని అత్తగారి మీద భయం ఎక్కువగా ఉండటం వల్ల వణికిపోతూ శకుంతల వైపు చూసింది. శకుంతల కళ్ళకే కనుక శక్తి ఉండుంటే ఈపాటికే మైథిలి భస్మమైపోయేదేమో. అంతే కోపంగా చూస్తూ ఒక మాట కూడా మాట్లాడకుండా చాలా విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయిందామె. అరుణ్ మైథిలికి ఏకాంతం కల్పిస్తూ పద్మ, ఉష కూడా పక్కకి వెళ్ళిపోయారు.
ఇంత హ్యాపీ న్యూస్ చెబుతుంటే అలా ఏడుపు మొహంతో చూస్తావేంటి మైతు? నాకెంత హ్యాపీగా ఉందో నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను.
చెప్పకండి, నేను వినే పరిస్థితిలో కూడా లేను.
అదేంటి, ఏమైంది?
మీరు నాతో ఏం చెప్పారు? ముందు అత్తయ్య గారిని మన గురించి ఒప్పిస్తానని మాటిచ్చారు కదా, ఆ తర్వాత మనవడో మనవరాలో వస్తే హ్యాపీ అన్నారు కదా. కానీ ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. అత్తయ్యకి మన బిడ్డంటే ఏమాత్రం ప్రేమ ఉండదు. నా మీద కోపాన్ని మన బిడ్డ మీద కూడా చూపిస్తుందేమో.
చచ, అలాంటిదేముండదు. ఇంట్లో పసిపిల్లలు కేరింతలు వినపడ్డానికి అందరికన్నా ఎక్కువ మా మమ్మీనే ఎదురుచూస్తుంది. వెంటనే ఈ సంతోషాన్ని యాక్సెప్ట్ చేయలేక అలా మౌనంగా ఉంది. కానీ రేపటి నుండి నువ్వే చూస్తావు కదా అమ్మలో మార్పు. నిన్ను కాలు కూడా కింద పెట్టనివ్వదు. తన మనవడి కోసం కళ్లల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురుచూస్తుంది. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని స్ట్రెస్ తీసుకోకు. అది నీ ఆరోగ్యానికి మన బేబీకి అంత మంచిది కాదు.
మీరెన్నైనా చెప్పండి, నాకు భయంగా ఉంది. అత్తయ్యలో మీరన్న మార్పు చూసే వరకు నా గుండె దడ తగ్గదేమో.
నువ్విలా టెన్షన్ పడుతూ నా ఆనందాన్ని కూడా దూరం చేయకు
అని సున్నితంగా ఆమెను హత్తుకున్నాడు అరుణ్.
మమ్మీ, మైథిలిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
నేను తీసుకెళ్తాను అరుణ్, నువ్వు నీ ఆఫీస్కి వెళ్ళిపో. ఆ మాట వినగానే అరుణ్ చేతిని భయంగా పట్టుకుంది మైథిలి.
అదేంటి మమ్మీ, నేను కూడా వస్తాను కదా. తన ప్రతి చెకప్లో నేను కూడా తోడుంటాను. బేబీని స్కాన్ చేస్తున్న ప్రతిసారి నేను కూడా చూడాలి.
అని చాలా సంతోషంగా చెప్పాడు. ఈ ఒక్కసారికి వద్దు కన్నయ్యా, మరోసారి చూద్దాంలే. అమ్మ ఎందుకు చెప్తుందో అర్థం చేసుకో. మైథిలి మాత్రం అత్తగారితో ఒంటరిగా వెళ్లడానికి ఇష్టం లేనట్టుగా అరుణ్ చేతిని అస్సలు వదలట్లేదు. నేను బయటుంటాను, త్వరగా నీ భార్యను వదిలేసి వెళ్ళిపో అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది శకుంతల.
మీరు రాకుండా నేను అస్సలు వెళ్ళను
అని వెంటనే టక్కున చెప్పింది మైథిలి.
ఎందుకంత భయపడతావు? అక్కడుంది ఏ భూతమో కాదు, మా అమ్మ.
అవును మైతు, ఇన్నాళ్ళు కనీసం మనల్ని మనిషిలా కూడా చూడనత్తయ్యా ఇప్పుడు నిన్ను స్వయంగా హాస్పిటల్కి తీసుకెళ్తానంటున్నారంటే ఆవిడలో మార్పు మొదలైనట్టే కదా. నీ కడుపులో ఉన్న బిడ్డ కోసం ప్రేమ పుట్టిందేమో, ఆ బిడ్డ కోసమైనా నిన్ను కూడా యాక్సెప్ట్ చేస్తుంది. నువ్వేం కంగారు పడకుండా భయపడకుండా అత్తయ్యతో వెళ్ళు. ఇది నీ శుభానికి ఆరంభమనుకో
అవును మైతు, వదిన చెప్పిందే నాకు కూడా అనిపిస్తుంది. నువ్వేం టెన్షన్ పడకు. అమ్మతో ముందు వెళ్తూ ఉండు, నేను వెనకాలే మీకు కొద్దిగా దూరంలో ఫాలో చేస్తూ వస్తాను. హాస్పిటల్లో కూడా ఉంటాను, కానీ అమ్మకు కనిపించకుండా. నీకక్కడ ఏదైనా ప్రాబ్లంలా అనిపిస్తే వెంటనే నా దగ్గరకు వచ్చేయొచ్చు. నేను నీ చుట్టుపక్కలే ఉంటాను కదా
అని ధైర్యం చెప్పి శకుంతలతో కారులో పంపించాడు అరుణ్. ఎవరెన్ని చెప్పినా మైథిలి మనసులో మాత్రం భయం తగ్గలేదు. చాలా నిశ్శబ్దంగా గంభీరంగా ఉన్న అత్తగారి వైపు కనీసం చూసే ధైర్యం కూడా చేయలేకపోయిందామె. కొద్దిసేపటికి హాస్పిటల్కి చేరుకున్నారు ఇద్దరు. అప్పటికే వినయ్ అక్కడ రెడీగా ఉన్నాడు.
అంతా సిద్ధంగా ఉందా అల్లుడు గారు? అవునత్తయ్య, నేను అన్నీ చూసుకున్నాను, మొత్తం మేనేజ్ చేశాను, ఎలాంటి ప్రాబ్లం లేదు.
మేనేజ్ చేయడం ఏంటన్నయ్య గారు? ప్రాబ్లం దేనికి? ఏం జరిగింది?
అదేం లేదు మైథిలి, జస్ట్ లైన్ ఉంటుంది కదా, అవేవీ లేకుండా డైరెక్ట్గా మనకి అపాయింట్మెంట్ దొరికేలా చేశాను అంతే.
ఆ మాట విని శాంతించి లోపలికి నడిచింది మైథిలి. ఆమె రూంలోకి వెళ్ళగానే డాక్టర్ ఎలాంటి ప్రశ్నలు వేయకుండా డైరెక్ట్గా బెడ్ మీద పడుకోమని చూపించడంతో ఆశ్చర్యపోతూనే బెడ్డెక్కి కూర్చుంది.
ఏం టెన్షన్ పడొద్దమ్మా, జస్ట్ అరగంటలో అయిపోతుంది.
ఏమైపోతుంది డాక్టర్ గారు?
అరే, చాలా అమాయకంగా అడుగుతున్నావే, నీ వయసెంత?
ఇరవై రెండు.
ఇంత చిన్న వయసులో నువ్వు బిడ్డను మోసి కష్టపడలేవనే కదా మీ అత్తయ్య గారు నీకు అబార్షన్ చేయమని చెప్పారు. అది తెలియకుండానే ఇక్కడి వరకు వచ్చినట్టు అమాయకంగా అడుగుతుంటే నవ్వొస్తుంది.
ఆ మాటలకు షాకైన మైథిలి రెండు నిమిషాల వరకు అసలు ఎలాంటి స్పందన ఇవ్వలేకపోయింది.
అయినా నువ్వు చూస్తుంటే కాస్త ఆరోగ్యంగానే ఉన్నట్టున్నావు. ఎందుకమ్మా బిడ్డను చేతులారా చంపేసుకుంటావు? ఎంతమంది పిల్లలు లేకుండా బాధపడుతున్నారో తెలుసా? నీకన్నా చిన్న వయసు అమ్మాయిలు కూడా కాన్పులు చేసుకుంటున్నారు. కొంతమంది నీలాగే వచ్చి అబార్షన్ చేయమని అడుగుతుంటే ఆ పాపం నా చేతులారా చేస్తూ పాపాన్ని మూట కట్టుకుంటూ నేనెంత బాధపడుతున్నానో నాకే తెలుసు.
అది వినగానే భయంగా లేచి కూర్చున్న డాక్టర్ని వెనక్కి నెట్టేసింది మైథిలి.
ఏమైంది మీకు?
అని మైథిలి నాపుతూ కంగారుగా అడిగింది నర్స్.
ఎవరైనా నా బిడ్డ జోలికొస్తే చంపేస్తాను.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? అంటే నిజంగానే నీకు అబార్షన్ జరుగుతుందని తెలీదా?
తెలీదు డాక్టర్, నాకేమీ తెలియకుండానే నన్ను ఇక్కడికి పంపించారు. మీకు దండం పెడతాను, నా బిడ్డను చంపకండి.
నీకిష్టం లేకుండా నేనేది చేయను. ముందు నేను చెప్పేది విను.
నేను మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను
అని మరో మాట లేకుండా డోర్ తీసుకుని బయటకు పరిగెడుతుంటే శకుంతల, వినయ్ అడ్డుగా వచ్చారు.
అత్తయ్య, వాళ్ళేం చేస్తున్నారు తెలుసా? లోపల నాకు అబార్షన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అడిగితే మీరే చేయమని చెప్పారన్నట్టు ఏవేవో అబద్ధాలు చెబుతున్నారు.
అవి అబద్ధాలు కాదు మైథిలి, నిజాలే. నీకు అబార్షన్ చేయించడానికే ఇక్కడికి తీసుకొచ్చాం.
మీరేం చెప్తున్నారు అన్నయ్య గారు?
అని షాక్తో బిత్తరపోయి అడిగింది.
అవును, అత్తయ్య గారు నీకు అబార్షన్ చేయమని డాక్టర్తో చెప్పారు. ఆ బిడ్డ నీకు అరుణ్కి అస్సలు మంచిది కాదు. మా మాట విని లోపలికి వెళ్ళు.
అది విని శకుంతల వైపు చూసింది ఆమె. ఆ మొహంలో ఏమాత్రం దయ జాలి లేకపోగా కఠినత్వమే కనిపిస్తుంటే నిజంగానే ఆ క్షణం ఆమె రాక్షసిలా కనిపించింది మైథిలికి.
లేదు, నా బిడ్డ మీద ఎవరైనా చేయి వేస్తే నేను అస్సలు ఊరుకోను. నన్నేం చేసినా తల వంచానేమో కానీ నా బిడ్డ జోలికొస్తే ఊరుకోను.
నువ్వు నీ బిడ్డ ఇద్దరూ నా కొడుక్కు పట్టిన దరిద్రాలే. మర్యాదగా లోపలికి వెళ్తే నీ బిడ్డ మాత్రమే. కాదని మమ్మల్ని ఎదిరించడానికి ప్రయత్నించావు, నువ్వు కూడా చేస్తావు. నీ ప్రాణాలు తీయటానికి నేను ఏమాత్రం వెనుకాడను.
అది విని ఒళ్లంతా చెమటలు పుడుతుంటే ఒక్కో అడుగు వేస్తూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి పరుగందుకుంది మైథిలి.
అల్లుడు గారు, దాన్ని పట్టుకోండి. అది బయటకు వెళ్ళి ఎవరికైనా విషయం చెప్పిందంటే మన పని చాలా కష్టమైపోతుంది.
అత్తగారి మాటకు మైథిలి వెంటే ఆమెను పట్టుకోవడానికి పరిగెత్తాడు వినయ్. తనకేమైనా భరిస్తుందేమో కాని తన బిడ్డను చంపడానికి కూడా వెనుకాడని అత్తగారికి అసలు దొరక్కూడదని ముందుకు మాత్రమే పరిగెడుతున్న మైథిలికి సడన్గా ఒక శరీరం గుద్దుకోవడంతో అక్కడే ఆగిపోయింది. భయం భయంగా వెనక్కి ముందుకి చూస్తూ అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తున్న ఆమెను గట్టిగా పట్టుకున్నాడు అరుణ్.
నన్ను వదలండి, నేను వెళ్ళిపోవాలి, నన్ను వదలండి
అని అరుణ్ మొహాన్ని చూడక గట్టిగా గింజుకోవడం మొదలుపెట్టిందామె.
మైతు, నన్ను చూడు, నేను అరుణ్ణి. ఎందుకిలా భయపడుతున్నావు? ఎక్కడికి పరిగెడుతున్నావు?
అని ఆమె భుజాలు పట్టుకుని గట్టిగా కుదుపుతూ అరిచాడు. ఆ అరుపుకి భయం దాటి వాస్తవంలోకి వచ్చిందామె.
ఏవండి
అంటూ ఒక్కసారిగా అతన్ని హత్తుకుని పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది. ఆమె ఎందుకు ఏడుస్తుందో తెలియక అయోమయానికి గురయ్యాడు అతను. అలా చూస్తూ ఉండగానే వినయ్ తన వెనకే శకుంతల కూడా అక్కడికి రావడం చూసి అతన్ని అసలు ముడిపడింది.
మీరేంటి బావా ఇక్కడ? ఏదో అర్జెంట్ పనుందని ఊరికి వెళ్ళాలని చెప్పారు కదా. అసలు ఏం జరిగిందని మైథిలిలా భయపడుతుంది? ఎక్కడికి పారిపోతుంది? మీరెందుకు తనని తరుముతున్నారు? అది అది ఏం లేదరుణ్, ఏమైందో తెలీదు. సడన్గా అలా పరిగెడుతుంటే తనని పట్టుకోవడానికి మేము వస్తున్నాం.
లేదండి, వాళ్ళ మాటలు నమ్మొద్దు. వాళ్ళు మన బిడ్డను చంపేయడానికే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు.
ఏం మాట్లాడుతున్నావు మైథిలి? అమ్మ నీకు ట్రీట్మెంట్ ఇప్పించడానికి తీసుకొచ్చింది.
లేదు, ప్లీజ్ ఇప్పటికైనా మీరు నా మాటలు నమ్మండి. నాకు అబార్షన్ చేయించడానికి ఇక్కడికి తీసుకొచ్చారు. నేను వద్దని బతిమాలుతున్నా నా మాట వినకుండా నన్ను కూడా చంపేస్తామని బెదిరిస్తుంటే నేను మీకోసమే పరిగెత్తుకుంటూ వస్తున్నాను.
అది విని తీవ్రంగా ఆశ్చర్యపోతూ శకుంతల వైపు చూశాడు అరుణ్. మొదటిసారి కొడుకు మొహంలోకి చూడలేక తల తిప్పేసింది శకుంతల.
మన బిడ్డని కాపాడండి. మీరు నా మాట నమ్మకపోతే మన బిడ్డ మనకు దక్కదండి. నా మాట నమ్మండి ప్లీజ్.
అదే సమయంలో అక్కడికి డాక్టరొచ్చింది.
ఏంటి శకుంతల గారు ఇది? మీరు చెప్పారు కదా అమ్మాయికి అన్నీ తెలుసు, ఆ విషయంకి ఒప్పుకుందని. కానీ తనకేమీ తెలీదు. ఇలా చేయటం క్రైమని మీకు తెలీదా? ఆవిడకంటే తెలీదేమో, మీరైతే చాలా చదువుకున్నారు కదా. ఇంత పెద్ద తప్పు మీకు తెలీదా వినయ్ గారు?
డాక్టర్ మాటలతో మైథిలి చెప్పింది అక్షరాల నిజమని అర్థమయ్యాక అరుణ్ నోటి వెంట మాట రాలేదు. కన్నతల్లి తన కన్నబిడ్డను దూరం చేస్తుందని అతను ఏమాత్రం ఊహించలేదు. ఆ క్షణంలో అరుణ్ చూసిన చూపు బహుశా శకుంతల జీవితాంతం మర్చిపోలేదేమో. హాస్పిటల్లో ఏమీ మాట్లాడటం ఇష్టం లేక మైథిలి భుజం చుట్టూ చేయి వేసి పొదివి పట్టుకుని నెమ్మదిగా బయటికి నడిపించాడు అతను. చాలా నిశ్శబ్దంగా ఉంది ఆ ఇల్లు. అరుణ్ పనివాళ్లందరినీ పంపించేయటంతో కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారక్కడ. వణుకు తగ్గని మైథిలిని సుజాత గట్టిగా పట్టుకుని ఓ పక్కన కూర్చొని ఉంటే ఆమెకు మరోవైపు కూర్చున్నాడు అరుణ్. అందరి మనసులో ఎలాంటి ఆలోచనలు, కోపాలు, అనుమానాలు రేకెత్తుతున్నా పైకి మాత్రం గంభీరంగా మౌనంగానే ఉన్నారు.
ఇప్పటికైనా నోరు తెరిచి మాట్లాడమ్మా. ఎందుకు నువ్వు మైథిలికి అబార్షన్ చేయించాలనుకున్నావు?
అని అడిగింది ఉష. శకుంతల ఏమీ మాట్లాడలేదు.
చాలా పెద్ద తప్పు చేయబోయావమ్మా. అరుణ్ అక్కడ లేకపోయుంటే మైథిలికి బలవంతంగానే అబోర్షన్ చేయించేదానివి కదా. ఇలా చేయడానికి నీకు మనసెలా వచ్చిందమ్మా? నువ్విలా చేసావంటే నేనిప్పటికీ నమ్మలేకపోతున్నాను.
అప్పుడు కూడా శకుంతల ఎవరివైపు చూడలేదు.
మీరు నాకు ఎప్పుడు పిల్లలు లేరని చెబుతుంటే నేను తల్లిని కాలేకపోతున్నాననే బాధ కన్నా మీరు ఎదురు చూస్తున్న పిల్లలు మీ చేతిలోకి రావట్లేదని ఎక్కువ బాధపడ్డానత్తయ్య గారు. కానీ ఈరోజు జరిగేది చూశాక పిల్లలు కావాలనుకున్న మీరే ఇంత ఘోరం ఎలా చేయబోయారో నాకర్థం కావటం లేదు
నేను మీకిచ్చిన మాటని తప్పానత్తయ్య గారు, అది నా తప్పే. దానికోసం మీరు నన్ను ఇంటిని వదిలి దూరంగా వెళ్ళిపోమన్నా వెళ్లేదాన్నేమో. కానీ నా బిడ్డను చంపేయాలనే ఆలోచన ఎలా చేశారండి? మీకు మీ అబ్బాయి అంటే పంచప్రాణాలు కదా. మరి నాకు నా బిడ్డన్నా అంతే ప్రేమ ఉంటుంది కదా. ఆయనకి చిన్న గీత తగిలినా మీరు తట్టుకోలేరు. దానికి మీ ప్రాణం విలవిల్లాడిపోతుంది. అలాంటిది నా బిడ్డను నాకు దూరం చేయాలని ఎలా అనిపించింది మీకు? వ్యక్తులు వేరైనా కన్న ప్రేమ ప్రతి ఆడదానిలో ఒకేలాగుంటుంది కదండి. చిన్నప్పటి నుండి నేనెందుకు మీకు నచ్చను? అంత తప్పు అసలు నేనేం చేశాను? నన్ను ఇంత బాధ పెట్టడానికి, శిక్షించడానికి దాని వెనుకున్న తీవ్రమైన కారణాలేంటండి?
అని చాలా బాధగా ఏడుస్తూ అడిగింది మైథిలి.
అందరూ అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? నువ్వు ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పి తీరాల్సిందే శకుంతల. ఎప్పుడూ ఒకరిని ప్రశ్నించే స్థాయిలో ఉండేదానివి ఇప్పుడు సమాధానం చెప్పే స్థాయికి పడిపోయావని నీకు అర్థమవుతుందా? సీను పద్మలకు పిల్లలు కలగట్లేదని నువ్వు వాళ్లను సూటిపోటి మాటలంటుంటే పిల్లల కోసం నువ్వు పడుతున్న తాపత్రయమని భ్రమపడ్డానని ఇప్పుడు తెలుస్తుంది. నిజంగా నీకు పిల్లల మీద అంత ప్రేమే ఉండుంటే ఈ రోజు ఇలా చేసేదానివి కాదు. ఒక పసి ప్రాణం, మన ఇంట్లో కేరింతలు కొట్టాల్సిన ప్రాణం, నిన్ను నానమ్మ అని ప్రేమగా పిలిచే ప్రాణం ఏ పాపం చేసిందని ఆ ప్రాణాన్ని చంపేయాలనుకున్నావు? ట్రీట్మెంట్ చేయిస్తానని తీసుకెళ్లి మోసం చేసి అబోర్షన్ చేయించాలనుకుంటావా? నువ్వసలు ఆడదానివేనా? నువ్వు సమాధానం చెప్పాల్సింది మాకు కాదు, భాస్కర్కి, సుజాతకి, మైథిలికి, ఆ తర్వాత నీ గారాల కన్నయ్య అయిన అరుణ్కి. ఈ రోజు నువ్వు వాణ్ణి కూడా మోసం చేశావు శకుంతల. నీ కన్నబిడ్డను మోసం చేసి వాడి మనసుని ముక్కలు చేశావు. ఇంత చేయడానికి దీని వెనుకున్న కారణమేంటి? కేవలం మైథిలిని కోడలుగా ఒప్పుకోవడమేనా? తను ఏం చేసిందని తనని మాతృత్వానికి దూరం చేయాలనుకున్నావు?
ఏం చేసిందని అడుగుతున్నారా? అది నా బిడ్డను నాకు దూరం చేయడానికి వాడి జీవితంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత నా ఇంట్లోకి అడుగుపెట్టింది. దానివల్ల ఎన్ని అనర్థాలు జరగబోతున్నాయో నాకు మాత్రమే తెలుసండి.
నా వల్ల అనర్థాలు జరుగుతున్నాయా? నేనేం చేశాను అత్తయ్య గారు?
నీ తలరాత, నువ్వు రాసుకున్న ఆ తలరాతనే నా కొడుకు పాలిట మృత్యువయింది. నీ జాతకం ఎంత దరిద్రంగా ఉందో నీకేం తెలుసు? ఆ దరిద్రం నా కొడుకు మెడకి చుట్టుకుంది.
చూడండి, ఇంతవరకు మీరేం చేసినా నేను చూస్తూ ఊరుకున్నానంటే అది నా చేతగాని తనం కాదు, నా వియ్యంకులన్న గౌరవంతోనే నేను ఊరుకున్నాను. కానీ నా కళ్ళ ముందే మీరిలా నా కూతుర్ని బాధపెడుతూ అవమానిస్తూ ఉంటే సహించే మనిషిని కాదు నేను. ఇలా జరిగే పరిస్థితి రావడానికి కారణమే మీరు. పెళ్లి చేసే ముందు జాతకాలు చూడాలని తెలీదా?
మేం చూసాం బాబు, మా అమ్మాయి జాతకం బాగానే ఉంది. చిన్న దోషం కూడా లేదని చెప్పాకే పెళ్లి ముహూర్తాలు పెట్టించాం. ఆ జాతకం ముందనుకున్న పెళ్లి కొడుక్కి బాగుందేమో, నా కొడుక్కి మాత్రం కాదు. నీ కూతురు వాడి జీవితంలో అడుగు పెడుతూనే ఎన్నో సమస్యలు తెచ్చిపెట్టింది. ముఖ్యంగా
అంటూ చెప్పలేకుండా ఆగిపోయింది.
ముఖ్యంగా ఏంటి? పూర్తిగా చెప్పిచావు. ఇప్పటి వరకు చేసింది చాలు, ఇంతమందిని బాధ పెట్టింది చాలు. ఇప్పుడైనా నీ ఆలోచనలు వెనుకున్న కారణాలేంటో చెప్పు.
దాని జాతకం అరుణ్ విషయంగా ఏమాత్రం బాగోలేదు. వితంతువు రాత రాసుకుంది. తన పసుపు కుంకాలన్నీ దూరం చేసేది మరెవరో కాదు, తనకు పుట్టే బిడ్డ.
ఆ మాట వినగానే అందరూ తీవ్రంగా షాక్ అయ్యారు. ఒక్కరి నోటి వెంట కూడా మాట బయటికి రాలేదు.
ఏంటి ఇప్పుడెవరూ మాట్లాడలేదు? ఇప్పుడు ప్రశ్నించండి. ఇప్పుడు సమాధానాల కోసం నా మనసును ఛిద్రం చేయండి. మీకెవరికీ తెలీదు ఈ విషయం, ఎందుకంటే నేను చెప్పలేదు. మీరెవరూ తట్టుకోలేరని, నా కొడుకుని నేనే కాపాడుకోవాలని రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మానుకొని ఎంతగా తపించిపోయానో, ఎందరు దేవుళ్లను వేడుకున్నానో మీకెవరికీ తెలీదు. నా బిడ్డను నా ప్రాణంలా కాచుకునే నేను వాడి బిడ్డను చంపడానికి ఎన్నిసార్లు నా మనసుని చంపుకొని ఉంటాను మీరెవరూ కనీసం ఊహించలేరు. ఇలాంటి పరిస్థితి రాకూడదని పెళ్ళైన మరుసటి రోజే దీనికి చెప్పాను, నా కొడుక్కి దూరంగా ఉండమని. కానీ నా కళ్ళు కప్పి వాణ్ణి వల్లో వేసుకుని ఇప్పుడు మృత్యువుని కడుపులో పెంచుతుంది. నేనేం చేయనో మీరే చెప్పండి. నా మనవడు రాబోతున్నాడని పండగ చేసుకోవాలా? వాడు వస్తూనే నా కొడుకుని అందరికీ దూరం చేస్తున్నాడని తెలిసినా ఏది పట్టనట్టే నవ్వుతూ ఉండాలా?
అని గట్టిగా అడుగుతూనే ఏడవటం మొదలుపెట్టింది శకుంతల.
మమ్మీ
అంటూ అప్పటి వరకు మాట్లాడని అరుణ్ అప్పుడే ఆమె దగ్గరికొచ్చాడు.
నన్ను క్షమించు కన్నయ్యా, నిజంగా నిన్ను బాధ పెట్టే ఉద్దేశం నాకు లేదురా. నువ్వు ఎంతో సంతోషంగా నీ బిడ్డ కోసం కలలు కంటూ ఉంటే వాణ్ణి చిదిమేయడానికి నాకు ప్రాణం ఒప్పుకోలేదు. అయినప్పటికీ నా కన్న పేగు కోసం ఇంత స్వార్థానికి ఒడిగట్టాను. ఈ దయలేని అమ్మను క్షమించు కన్నయ్యా.
నువ్వు చెప్పే మాటల్ని నేను నమ్మలేకపోతున్నానమ్మా. అసలు మైథిలి గురించి ఇదంతా ఎవరు చెప్పారు నీతో?
మీ పెళ్లి జరిగిన పక్క రోజే నేను ఇద్దరి జాతకాలను ఒక స్వామీజీ దగ్గర చూపించాను. ఆయనే ఆ జాతకం గురించి ఇంత వివరించాడు.
ఈ కాలంలో ఈ జాతకాలేంటమ్మా? ఎవరో ఏదో డబ్బుల కోసం చెప్తే వాటిని నమ్మి మన ఇంట్లోనే నిప్పు రాజేసుకుంటామా? ఒకవేళ అతను దొంగ స్వామీజీ అయితే ఈ రోజు నేను రావటం ఆలస్యమై నా బిడ్డ మనకు దూరమై ఉంటే జీవితాంతం నీ చేతులారా చేసిన ఈ తప్పుకి నిన్ను నువ్వు క్షమించుకోగలవా? పోయిన బిడ్డ తిరిగొస్తుందా? తప్పు తప్పు, అలా మాట్లాడకూడదు. ఆయన నిజంగానే మహిమగల స్వామీజీ. ఆయన చెప్పినవన్నీ జరుగుతాయి. ఆయన మీద చాలా మందికి ఎంతో నమ్మకం ఉంది అరుణ్. దేవుడే దిగొచ్చి ఆయన నోటి వెంట ఆ పలుకులు రప్పిస్తాడని అందరూ నమ్ముతారు. ఆ నమ్మే వాళ్లల్లో నేను కూడా ఒకణ్ణి. ఇది మన కుటుంబానికి సంబంధించిన విషయం. ఇలాంటి అతిపెద్ద విషయంలో నేను అజాగ్రత్తగా ఉండను కదా. ఎందుకైనా మంచిదని ఆలోచించి అత్తయ్యను అక్కడికి తీసుకుని వెళ్ళాను. ఆయన ఆ విషయాలన్నీ చెప్పారు. అవన్నీ నిజం కాబట్టే మీ పెళ్లి జరిగినప్పటి నుండి ఇంట్లో ఎలాంటి ప్రశాంతత లేకుండా పోయింది
అని అన్నాడు వినయ్.
లేదు బావగారు, మైథిలి ఇంటికి వచ్చిన తర్వాత ఎలాంటి అనర్థాలు జరగలేదు. అన్నీ శుభాలే జరిగాయి. అమ్మ తనని ఒప్పుకోని కారణంగా చిన్నా చితక గొడవలు జరిగాయి. అవి కామన్ అనుకోవాలి. కానీ అతిపెద్ద సమస్యలు మన కోర్టు విషయంగా పోరాడుతున్నవి ఆఫీస్లో గాని ఇలా ఎన్నో రకాలుగా మనకి మంచే జరిగింది.
మీరు నమ్ముతున్నట్టు ఆ స్వామీజీ ఎవరో చెప్పినట్టు మైథిలి నష్టజాతకురాలయ్యుంటే ఇవేవీ జరగకపోగా కొత్త కొత్త సమస్యలన్నీ వచ్చి మన నెత్తిన పడేవి. అవన్నీ ఏం జరగలేదు కదా. పైగా ఉష పెళ్లి నా పెళ్లి జరిగి రెండేళ్లు పైనే అవుతున్నా మన రెండు జంటలకు పిల్లలు కలగలేదు. అరుణ్ మైథిలిలకు మాత్రమే ఆ అదృష్టం వరించింది. ఇన్ని శుభసూచకాలు చూస్తూ కూడా ఎలా మీరు మైథిలి మీద ఇలాంటి మాటలు నోర్జారుతున్నారు? నువ్వు ఈ విషయానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది సీను. గట్టిగా మాట్లాడితే నీకు ఈ కుటుంబానికి సంబంధం లేదు. వినయ్, ఇంకొక మాట మాట్లాడినా మర్యాద దక్కదు. నీకు చాలాసార్లు హెచ్చరించి నేను అలసిపోయాను. సీను నా బిడ్డ, వాణ్ణి ఇంకోసారి వేరుగా చూసినా నోరు జారినా నేను సహించబోయేది లేదు. ఈ ఇంటి పెద్ద నేను. ఏ విషయమైనా నువ్వు నాతో చెప్పాల్సింది పోయి మీ అత్తయ్య దగ్గర చేరి స్వామీజీ జాతకాలంటూ ఈరోజు ఇంత దూరం రావటానికి కారణమయ్యావు కదా. అరుణ్ అన్నట్టు అతను దొంగ స్వామీజీ అయితే ఒక ప్రాణం పోయినా పాపం ఎవరిది? ఆ ప్రాణం నువ్వు తీసుకొచ్చేవాడివా? ఒకసారి మైథిలిని చూడు, ఇంకా కూడా భయం తగ్గక వణికిపోతూనే ఉంది. ఎంత మోసం చేసి తీసుకెళ్లారు తనని. పైగా మీరేమీ తప్పు చేయలేనట్టు ఇప్పటికి కూడా కప్పిపుచ్చుకుంటూ మాట్లాడకండి. మీరు ఇంటి అల్లుడు కాబట్టి నేనింత మర్యాదగా మాట్లాడుతున్నాను. మీ స్థానంలో ఇంకా వేరెవరున్నా ముందు నా చేయి మాట్లాడేది.
అల్లుడు గారిని అమర్యాదగా మాట్లాడకండి. నిజంగానే ఆ స్వామికి చాలా మహిమలున్నాయి. ఆయన మన అరుణ్ గురించి ఎన్నో విషయాలు చెప్పారు.
అలాగా? అయితే రేపు మనమందరం కలిసి ఆయన దగ్గరికి వెళ్దాం. నా కళ్ళారా చూసి ఆయన మాటలు విన్నాకే ఏ నిర్ణయం తీసుకుంటాం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది కదా. అలాగే మైథిలి గురించి అరుణ్కి ప్రమాదం అనుకుంటే దానికి తగ్గ దోషాలు తొలగిపోయేలా శాంతి పూజలు చేయిద్దాం.
అవేవీ పనిచేయవండి. ఖచ్చితంగా అరుణ్కి బిడ్డ పుట్టకపోతే మాత్రమే వాడు ప్రాణాలతో క్షేమంగా ఉంటాడు. అందుకే నేను వాళ్ళిద్దరినీ కలవకుండా చూడాలనుకున్నాను. కాని ఎప్పుడైతే మైథిలి తల్లి కాబోతుందని తెలిసిందో అరుణ్ ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాడని అర్థం చేసుకున్నాను. వాడి ఇష్టాన్ని నేను కాదనలేను. అందుకే మైథిలిని కోడలిగా ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నాను. కాని బిడ్డను మాత్రం ఒప్పుకోలేకపోయాను. బిడ్డ పుడితేనే కదా నా కొడుక్కి ప్రమాదం. ఆ బిడ్డను రానివ్వకుండా చేయాలనుకున్నాను. మైథిలి అరుణ్ కలిసి ఉండటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదండి.
ఆ మాటలు విని ఆశ్చర్యపోయారు అందరూ.
నీలో ఏమాత్రం మానవత్వం మంచితనమైన ఉన్నందుకు కాస్త సంతోషంగా ఉందమ్మా. మా నాన్న చెప్పినట్టు రేపు స్వామీజీ దగ్గరికి వెళ్దాం. ఏ నిర్ణయమైనా రేపే తీసుకుందాం. ఈలోగా మీ పిచ్చి భయాలతో ఆలోచనలతో మైథిలిని ఏమీ చేయకండి. తనని తన ఇంట్లోనే ఉండడానికి భయపడేలా ప్రవర్తించకండి.
ఆ మాటలు మనసుకి విపరీతమైన బాధ కలిగిస్తుంటే ఏడుస్తూ రూంలోకి వెళ్ళిపోయింది శకుంతల. ఒకరినొకరు చూసుకున్నారు అరుణ్, సీను. మరుసటి రోజు ఉదయం అందరూ స్వామీజీ దగ్గరికి వెళ్ళడానికి తయారై హాల్లోకి వచ్చేసరికి